సొగర గారు, ఇవన్నీ చూసినప్పుడు మనకి ఎంత ఒక ఖచ్చితంగా ఆస్కార్ అవార్డు తీసుకొచ్చిన వాళ్ళని మనం ఇక్కడ ఘనంగా సన్మానించుకున్నాం హైదరాబాద్లో. మరి అలాంటి స్థాయిలో ఒక నేషనల్ అవార్డు కొరియోగ్రాఫర్ అవార్డు తీసుకుంటున్న వ్యక్తిని రవీంద్ర భారతిలోనో ఎక్కడో అందరూ వీళ్ళందరూ సన్మానం చేయాల్సిన వ్యక్తి కదా.
ఇక్కడ ఒకటేంటంటే తెలుగు ప్రజలు అంటే మూడే కులాలు, ఫిలిం ఇండస్ట్రీ అంటే మూడే కులాలు. ఏం అవార్డు వచ్చినా వాళ్ళకే రావాలా, ఏం పేరు వచ్చినా వాళ్ళకే రావాలా, ఏ ప్రతిష్ట వచ్చినా వాళ్ళకే రావాలా.
అంటే అవార్డు వచ్చిన రోజు నుంచి ఈ కుట్ర జరుగుతుంది అనేది ఒక
ఎగ్జాక్ట్లీ ఏదొచ్చినా వాళ్ళకే రావాలా. అటువంటిది ఒక పేద కుటుంబం నుండి ఒక డ్రైవర్ కొడుకు, ఒక క్లీనర్ కొడుకు, ఒక చాలా చిన్న కుటుంబం నెల్లూరు అంట. అసలు యాక్చువల్గా చెప్పాలంటే అండి, ఈ జానీ మాస్టర్ గారు టీవీలో చూడడం తప్ప అసలు ఆ కుటుంబంతో మనకు పరిచయం కూడా లేదు, మనకు తెలియదు. మనం ఎవరికైనా అన్యాయం జరిగితే అక్కడికి పోయి నిలబడే స్వభావం సామాజిక కార్యకర్తలుగా అది మన బాధ్యత. అదే బాధ్యతగా ఇతని ఎపిసోడ్స్ మనం చూసాం. అయితే ఇక్కడ ఏమవుతుందంటే, ఇప్పుడు కస్తూరి శ్రీనివాస్ గారు మాట్లాడారు కదా, కస్తూరి శ్రీనివాస్ గారు అక్కడ చిత్రపురి కాలనీలో అన్యాయం జరిగిందని, నిజమైన ఆర్టిస్టులకి పేద ఆర్టిస్టులకి అన్యాయం జరిగిందని అక్కడ ఆయన భూముల మీద బీభత్సమైన పోరాటం చేస్తున్నారు కస్తూరి శ్రీనివాస్ గారు. ఎన్నోసార్లు అరెస్ట్ అయినారు, ఎంతో ఇబ్బంది పడ్డారు. ఆ ఉద్యమంలో తను అనుకోకుండా మనం కూడా సమాజం కోసం పనిచేస్తున్నాం కాబట్టి మన కోసం తెలుసుకొని చాలా సందర్భాల్లో మనల్ని ఇన్వైట్ చేసిండు ఆయన.
ఓకే.
ఆ రకంగా మనకు వాళ్ళతోటి ఒక మంచి సత్సంబంధం ఉంది. అయితే జానీ మాస్టర్ గారికి ఇట్లా కాగానే నాకు ప్రత్యేకంగా కస్తూరి శ్రీనివాస్ గారు ఫోన్ చేసి, మేడం జానీ మాస్టర్ గారు మాకు యాక్చువల్గా చాలా కావాల్సినటువంటి వ్యక్తి, ఎంత ఎదిగినా ఒదిగి ఉన్నటువంటి మనిషి, అసలు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా స్పందించే హృదయం ఉన్నటువంటి మనిషి, అట్లాంటి మనిషికి ఇది ఒక ఆరోపణ అనేది ఇది నిజంగా చాలా దురదృష్టకరం. కాబట్టి కొంతమంది విమెన్ యాక్టివిస్టులు వన్ సైడ్ తీసుకుంటున్నారు, దయచేసి మీరంతా కూడా గమనించి తీసుకోండి అని చెప్పి మనకు చెప్పడం జరిగింది.
లేదు, డెఫినెట్గా ఒక ఉమెన్కి అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు మనం కూడా నిలబడే వాళ్ళమే, మనమేమి వెనక్కి వెళ్ళే వాళ్ళం కాదు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అయితే ఇక్కడ ఆ కోణం కన్నా ఇంకొక కోణం బలంగా కనిపిస్తుందేమో అన్న అనుమానం.
అయితే ఎందుకు మనం ఎందుకు అమ్మాయి వైపున మనం అంటే అమ్మాయి వైపున నిలబడొద్దని కాదు, నిజంగా ఇతను తప్పు చేస్తుంటే ఖచ్చితంగా శిక్షార్హుడే, అందులో ఏమాత్రం అనుమానం లేదు. కానీ నా ఉద్దేశం ఏంటంటే 4 సంవత్సరాల నుండి ఎవరు రేప్ చెయ్యరండి. కలకత్తాలో రేప్ జరిగింది, తర్వాత ఇప్పుడు ఒక డాక్టర్ అమ్మాయి మీద రేప్ జరిగింది, ఒక దిశ మీద రేప్ జరిగింది, అదే రేప్ అంటారు. కానీ ఒక 4 సంవత్సరాలు వరుస పెట్టి ఎవరు రేప్ చేసేటువంటి పరిస్థితుల్లో ఈ సమాజము అంత అవగాహన లేకుండా లేదు, దాన్ని రేప్ అనే పేరు పెట్టారు. ఇక్కడ ఇంకొక కుట్రకోణం నాకేమనిపించిందంటే, యాక్చువల్గా ఈ ఫోక్సో ఒకటి పెట్టారు, లవ్ జిహాద్ పెట్టారు.
అవును.
లవ్ జిహాద్ అంటే నాకు నిజంగా ఆ కేసు మరి పోలీసులు ఎందుకు పెట్టారో, ఆ 40 పేజీల మొత్తం కంప్లైంట్లో రాసిండ్రట నిజానికి.
అవును.
అయితే లవ్ జిహాద్ అంటే నా అనుమానం ఏంటంటే ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతం ఏంటో భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. ఆ భారతీయ జనతా పార్టీలో మన ఎవరైతే అలయన్స్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ అలయన్స్లో ఉన్నారు, టీడీపీ అలయన్స్లో ఉన్నారు. అటువంటి పార్టీ, అటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఇదే జానీ మాస్టర్ గారు ఆయన గెలవాలని ఒక పాటకు కొరియోగ్రఫీ చేసి డ్యాన్స్ స్వయంగా తను చేశాడు.
ఎందుకు అరెస్ట్గా ఈ ఆరోపణ రాకు 2-3 రోజుల ముందు కూడా పవన్ కళ్యాణ్ ఎప్పటికైనా ముఖ్యమంత్రి అవుతాడన్న స్టేట్మెంట్ కూడా ఆయన ఇచ్చినట్టు నాకు గుర్తు.
ఎగ్జాక్ట్లీ. అసలు ఎక్కడ మీరు ఏ వేదిక మీద చూడండి, కళ్యాణ్ అన్న కళ్యాణ్ అన్న వాళ్ళ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులు అనడం ఒక ఎత్తు అయితే అంతకంటే ఎక్కువ సార్లు ఇతనే అంటాడు. ఇతనికి అవార్డు వచ్చినప్పుడు కూడా కళ్యాణ్ అన్న కళ్యాణ్ అన్న కళ్యాణ్ అన్న అంటాడు. అయితే ఇతను ఆ పార్టీకి బీభత్సంగా వెళ్ళి అన్ని తనకు వచ్చినటువంటి అవకాశాలని పక్కన పెట్టుకొని వెళ్ళి అక్కడ పనిచేసిండట అతను. ఒక మీటింగ్లో మన పవన్ కళ్యాణ్ గారు అన్నారు, నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నా, నాకు యాక్చువల్గా నాకు ఏ మతం కూడా నాకు తక్కువేం కాదు, ఇగో మా జానీ ఉన్నాడు, ఇక్కడ ఉంటాడు, నా గుండెల్లో ఉంటాడు అని చెప్పాడు. ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నా, తీసి పడేసిండ్రా మీరు ఒక ఆరోపణతోటి? అసలు ఆ జానీ మాస్టర్ అనేట ఆయన ఆ కుటుంబంతో కానీ ఆ మనిషితో కానీ ఒక సంబంధమే లేదు.
పవన్ కళ్యాణ్ గారిని అడగాల్సినవి చాలా ఉన్నాయి.
కానీ
సనాతన ధర్మం ప్రకారమే ఈయన ఇట్లా అయ్యింది. కానీ ఒకసారి
ఎగ్జాక్ట్లీ 1 సెకండ్ అండి, 1 సెకండ్. అయితే చెప్పుకున్నటువంటి మీరు ఇప్పుడు మా అంబురాతోడన్నకి సంబంధం లేదు ఆ కుటుంబంతో, మనం ఎప్పుడు మాట్లాడిన వాళ్ళం కాదు. కానీ అతని యొక్క పనితనము, అతని యొక్క ఇప్పుడు వాళ్ళు అప్పుడు కస్తూరి గారు అన్నారు, 20 సంవత్సరం ఒక మహిళా కొరియోగ్రాఫరు, 20 ఏళ్ల నుండి నేను ఉన్నాను, నాకు మంచి ఫ్రెండ్ కూడా తను, ఎప్పుడు ఒదిగి ఉంటాడు, అసలు ఆయనకు వర్క్ తప్ప వేరే ఉద్దేశం ఉండదని స్వయంగా ఒక మహిళ ముందుకొచ్చి చెప్తుంది. ఇంకా మహిళ కోసం గొప్పతనం ఇంకోటి చెప్పాలి నేను, ఎందుకంటే నేను చాలా టీవీలలో తను మాట్లాడుతుంది నేను చూస్తున్నాను. అదే కస్తూరి గారు తను యాక్చువల్గా తను డాన్సర్ ప్లస్ కొరియోగ్రాఫర్ కూడా అంట. అయితే వాళ్ళ యూనియన్ ఏదైతే ఉందో ఈ కేసు భరద్వాజ గారు వాళ్ళు ఎవరైతే ఈ ప్రెస్ మీట్ పెట్టిన వెంటనే జానీ మాస్టర్ గారి కోసం కానీ ఈ కేసు కోసం కానీ ఏ డాన్సర్ కానీ ఏ కొరియోగ్రాఫర్ కానీ బయటికి వెళ్ళి మాట్లాడొద్దు, మాట్లాడితే మీ మీద చర్యలు తీసుకుంటాం అని చెప్పిందంట.
అవును.
చెప్పినా కూడా కస్తూరి గారు ఏంటంటే వాటన్నిటికంటే కూడా మానవ సంబంధాలకి, మానవత్వానికి, తను కూడా ఇప్పుడు తను ఒక హిందూ, అతను ముస్లిం, కానీ తను అవి చూడలేదు, ముస్లిమా హిందూ కాదు. మన ముందు ఒక అమాయకుడు కష్టపడి, ఎంతో కష్టపడితే వస్తుంది కదండి, అంత కష్టపడి వచ్చిన అతనికి అవార్డు వచ్చింది.
అవును.
వీళ్ళు ఇంత ఇదిగా చేస్తున్నారు, వీళ్ళు ఇంత తప్పుడు కేసులు పెట్టి ఇంత కుట్ర చేస్తున్నారు. ఒక ఆడబిడ్డ, కొరియోగ్రాఫర్ అయినటువంటి ఒక ఆడబిడ్డ ముందుకొచ్చి తను మాట్లాడుతోంది. నేను అదే భరద్వాజ గారిని నేను అడుగుతా ఉన్నా ఈరోజు, నిజానికి జానీ మాస్టర్ ప్లేస్లో ఒక బడాబాబు కొడుకుంటే ఆయనకి అవార్డు వస్తే మీరు ప్రెస్ మీట్ పెట్టి తను కార్డు సస్పెండ్ చేసేవాళ్ళ? తనకి అవార్డు తీసుకోకుండా ఇటువంటి కుట్రలు చేసేవాళ్ళ? మీ ఫిలిం ఇండస్ట్రీలో మీరు ఇంత కుట్రలు చేస్తే ప్రజలు గమనిస్తున్నారు. మీరు చూడండి, అసలు ఎక్కడన్నా రేప్ అయిందంటే మొత్తం అమ్మాయి వైపు ఉంటారండి.
అవును.
కానీ జానీ మాస్టర్ గారి మంచితనమో లేకపోతే ఏంటో నాకు తెలియదు, కానీ అతని కోసం పాజిటివ్గా మాట్లాడే వీడియోలన్నీ నేను ఈ మధ్యకాలంలో స్టడీ చేసి చూస్తున్నా. ఎందుకంటే ఇందాక మీరు చెప్పినట్టుగా ఒక దోషి తప్పు నుంచి తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక నిర్దోషి, ఒక అమాయకుడు, ఒక చిన్న కుటుంబం నుండి వచ్చినోడు, ఒక బడుగు బలహీన వర్గాల అణగదొక్కినటువంటి కుటుంబం నుండి వచ్చిన వాడికి ఖచ్చితంగా అన్యాయం జరిగితే సమాజం ఉంటుంది. వాళ్ళ ఫిలిం ఇండస్ట్రీ అంటే మీరు కాదు, మీరు ఇన్ని రోజులు మీ కుట్రలు చేసిన కుట్రలన్నీ కూడా ఈ జానీ మాస్టర్ విషయంలో మీ కుట్రలన్నీ ప్రజలు తెలుసుకుంటున్నారని కూడా వాళ్ళకి హెచ్చరిస్తున్నాను నేను నిజంగా చెప్పాలంటే.
Thank you అమ్ము గారు. అంటే ఇక్కడ కోర్టు ఇందాక శ్రీనివాస్ గారు చెప్పినట్టు కోర్టు బెయిల్ ఇవ్వడానికి కారణాలు అంటే వాళ్ళు ఏ ఏ అంశాలు పరిగణనలోకి తీసుకొని బెయిల్ ఇచ్చారో మరి అదే అంశాలను మీరు పరిగణనలోకి తీసుకొని అది సస్పెండ్ చేశారు కదా, ఎట్లా కోర్టుకి మీరు ధిక్కరణ, కోర్టు ధిక్కరణ జరిగింది కదా అక్కడ.
అంటే అక్కడ ఏం జరిగిందంటే ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఈరోజు ఆదివారం, యాక్చువల్లీ ఈరోజు ఆదివారం, ఈరోజు బెయిల్ రాదు, నిన్న శనివారం.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడైనా పోలీసులు అరెస్ట్ చేసేది శుక్రవారం అరెస్ట్ చేస్తే శని ఆదివారం లోపు ఉంటారు, మండే బెయిల్ పిటిషన్ పెట్టినా మంగళవారం బెంచ్ మీదకి వచ్చినా బుధవారం రోజు ఈ 1 వీక్ అవుతుంది.
అవును.
యాక్చువల్ రేపు తెలుస్తుంది, రేపు మండే కదా. యాక్చువల్ ఈ రోజు నుంచే బెయిల్ ఇవ్వాల్సి బెయిల్ వచ్చిందా?
అంటే బెయిల్ ఇంకా రాలేదా?
అంటే వచ్చింది కానీ నేను బయటికి రాలేగా.
వచ్చింది, బయటికి రాలేదు అంతే కదా.
బయటికి రావాలంటే రేపు తెలుస్తుంది కోర్టు ఏం డిసిషన్ తీసుకుంటుందో. రేపు యాక్చువల్ ఆయన బయటికి రావాలి. ఒకటి మనము ఆ జానీ మాస్టర్ ఎవరో మనకు తెలియదు, అసలు నాకు తెలియదు కూడా. నేను సినిమా ఫీల్డ్కే పోను.
ఓకే.
RRR movie మీదనే మేము కేసు పోరాటం చేసాం, అన్ని బ్లాక్ల టికెట్లు అంతా ఇదని చెప్పేసి దాని మీద ఒక నెల రోజులు పోరాటం చేస్తేనే మాకు సగం. ఎందుకంటే మేము తెలంగాణ వినియోగదారుల పోరంగా మాకు జనంగానే వెళ్తాం. ఇక్కడ ఇప్పుడు జానీ మాస్టరు చేయాల్సింది ఒకటి ఏంటంటే, నేను దానికంటే ముందు మహిళా సంఘాలకు కూడా చెప్పేది ఏంటంటే, గతంలో మనము ఏది ఆలోచించకుండా మీరు ముందే వాయిస్ గాన పెట్టకండి. మీ వల్లనే గతంలో నలుగురు పిల్లలు మా జిల్లాలే అమాయకత పిల్లలు ఎన్కౌంటర్ అయిపోయారు ఇదే వాయిస్తో, రేప్ కేసు. తర్వాత నేషనల్ హెచ్ఆర్సీ ఏమన్నది, ఇది కాదు అమాయకత పిల్లలు అసలు వీళ్ళకి సంబంధమే లేదని చెప్పేసి. సో నేను ఏమంటున్నా అంటే మనం మాట్లాడే ముందు ఒక్కడికి 2 సార్లు అవతల కుటుంబం ఉంటుంది, అక్కడ ఫ్యామిలీస్ ఉంటాయి, అక్కడ ఆడపిల్లలు ఉంటారు, వాళ్ళ ఇంట్లో ఉంటారు. ఇప్పుడు రేపు జానీ మాస్టర్ బయటికి వస్తాడా లేదా చూడాలి ఒకటి. రెండవది అవార్డు ఎందుకు క్యాన్సిల్ చేశారనేది ఈ నేషనల్ హెచ్ఆర్సీకి.
అంటే ప్రధానంగా ఇక్కడ మనం other side of the coin కూడా ఒక్కసారి మాట్లాడుకుందాం. పోక్సో కేసు ఎప్పుడైతే పెట్టారో అంత బలమైన కేసు పెట్టినప్పుడు అనివార్యంగా చర్యలు ఉంటాయి కదా.
అవును సార్, నేనేమంటున్నా అంటే వేరే రాష్ట్రాల్లో యూపీ మధ్యప్రదేశ్లో రేప్ చేసి జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళకు పూలదండలతో తీసుకొని వస్తారు వీళ్ళు. నేను వీడియోలు పంపిస్తాను. పూలదండలతో ఒక రేప్ చేసి అక్కడ ఒక దళిత అమ్మాయిని రేప్, వాళ్ళ మా తల్లిని బిడ్డను రేప్ చేసి చంపి తగలబెట్టి మొత్తం కాల్చిన వ్యక్తి జైల్లోకి వెళ్ళి బయటికి వచ్చిన తర్వాత పూలదండలు వేసి వాళ్ళని రథం కట్టుకొని తీసుకొని వచ్చే జనం ఉన్నారు మన భారతదేశంలో కొన్ని ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నారు.
అంటే మనం రెండు విధాలు చూడాలి, ఇక్కడ అక్కడ కూడా చూడాలి, ఇక్కడ చూడాలి. దాని మీద మన వాయిస్ ఉండదు, దాని మీద మన వాయిస్ అసలే ఉండదు. నిన్న కాదు మొన్ననే మధ్యప్రదేశ్, నిన్న యూపీలో ఒక అబ్బాయి, గిరిజన అబ్బాయి, ఏమీ లేని అబ్బాయిని పట్టుకొచ్చి ఒక నాయకుని కొడుకు, ప్రజెంట్ మీ ప్రభుత్వం ఉన్న నాయకుని కొడుకు కింద పండబెట్టి నోట్లో మూత్రం పోస్తుంటే దాని మీద ఇంత లేటే వచ్చిందని ఇప్పటి వరకు వాళ్ళకి అరెస్ట్ చేయలేదు. అంటే మనం రెండు విధాలు చూడాలి. అంటే వర్గం ఎందుకు, ఈ వర్గం ఇట్లా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మీ మీద తిరుగుబాటు ఉంటుంది. మన సమానత్వం లేదు. రీసెంట్గా సుప్రీంకోర్టు కూడా అంటుంది, జైళ్ళలో ఉన్న వాళ్ళని కూడా రెండు వర్గాలు చూస్తున్నారు, చూడొద్దు అనేది.
అవును. అవును.
కాబట్టి మనం కూడా కొంత జాగ్రత్తగానే వెళ్ళాలి. నేను అందుకనే నేను ఏమంటున్నా అంటే అమ్మాయి విషయంలో నేను వెళ్ళట్లేదు. సరే, అమ్మాయి విషయంలో నా వీడియో వచ్చింది, ఆ వీడియోలో అమ్మాయి ఏదో చాలా క్లోజ్గా అవన్నీ కొన్ని ఉన్నాయి. ఇది యాక్చువల్ నేను అనేది ఏంటంటే ఈ కేసు ఫోక్స్ పెడతారా, జిహాద్ పెడతారా, ఇవన్నీ నేషనల్ హెచ్ఆర్సీ చేతిలో పెడితే ఇవన్నీ బయటకు వస్తాయి. ఎవరు దీని వెంబడి ఎవరున్నారు, నిజంగా జానీ మాస్టర్ తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సింది.
అవును.
కానీ అమ్మాయికి ఎవరైతే ఉసిగల్పి మీరు కన్నా ఒక కుటుంబం ఒక జీవితం నాశనం చేస్తే మాత్రం
మనందరి పాయింట్ ఏంటంటే నిజంగా ఆయన తప్పు చేస్తే శిక్ష పడాల్సిందే.
పడాల్సిందే.